ఈరోజు రెండు అంశాల గురించి మాట్లాడడానికి వచ్చినాం. ఒక 3 నిమిషాలు ఒక జేఎల్ ఎగ్జామ్కి సంబంధించిన అంశాలు, ఒక 3 నిమిషాలు ఈ మధ్యకాలంలో గ్రూప్ 1 మీద వివిధ ఇన్స్టిట్యూట్లు, వివిధ Youtube channels, సోషల్ మీడియాలో వస్తున్న వీడియోల గురించి చేయడానికి ఈ వీడియో చేస్తున్నాం. జేఎల్ ఎగ్జామ్, ఈ జేఎల్ ఎగ్జామ్లో పాపం చాలా ఇబ్బందులు ఉన్నాయి. జేఎల్ ఎగ్జామ్ 2 పేపర్లు ఉంటుంది. ఒకటి జిఎస్ పేపరు, కన్సర్న్ సబ్జెక్ట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, botany, civics, chemistry, economics, English, history, mathematics, physics, zoology, ఇట్లా 9 సబ్జెక్టులు. 9 సబ్జెక్టులలో పేపర్ 1లో డిలీటెడ్ క్వశ్చన్స్ అన్నీ ఎట్లున్నాయో చూడండి. ఇన్ని డిలీటెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి పేపర్ 1, పేపర్ 2లో. ఇవి ఈ క్వశ్చన్స్ డిలీటెడ్. ఒక ఎగ్జామ్ పెట్టినప్పుడు ఇన్ని క్వశ్చన్స్ డిలీట్ చేస్తూ ఎగ్జామ్ ఎట్లా పెడతారు? ఇంకొకటి, పక్క రాష్ట్రంలో కర్ణాటకలో పేపర్లో మొన్న జరిగినటువంటి ఆడ గ్రూప్ 1 పేపర్లో ట్రాన్స్లేషన్లో తప్పు ఉంటే సిద్ధరామయ్య గారు అక్కడ ఉన్నటువంటి కర్ణాటక పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఎమ్మటే నోటిఫికేషన్ రద్దు గురించి డైరెక్షన్స్ ఇచ్చారు, నోటిఫికేషన్ రద్దు అయింది. ఇక్కడ చూడండి, what is not true about the G20 summit held in the India in September 2022 అనేటటువంటి ఇంగ్లీష్ క్వశ్చన్. ఈ ఇంగ్లీష్ క్వశ్చన్కు తెలుగు ట్రాన్స్లేషన్ ఏమి ఇచ్చారంటే, ఈ క్రింది వాటిలో సెప్టెంబర్ 2023లో భారతదేశంలో జరిగిన G20 శిఖరాగ్ర సమావేశానికి సంబంధించింది ఏది సత్యము? ఏది సత్యం? Which is not true అంటే ఏది సత్యం అన్నారు. Not true అనేది అసత్యమా సత్యమా? ఏది అసత్యం అని చెప్పాల్సింది ఏది సత్యం అని ఇచ్చారు. ఈ విధంగా ట్రాన్స్లేషన్ తప్పు. అదొకటే కాదు, వీళ్ళకు మినిమం ఇంగ్లీష్ ఉండాలి కాబట్టి వీళ్ళకి ఇంగ్లీషు రీడింగ్ కాంప్రహెన్షన్ గురించి ఒక పేరా ఇచ్చారు. ఇది పేరా. ఈ పేరా ఇచ్చి ఈ పేరాలో పేరా కింద ఉన్నటువంటి రీడింగ్ కాంప్రహెన్షన్ మనకు సివిల్స్, సీసాట్ మిగతా వాటిల్లో ఇచ్చినట్టు కాంప్రహెన్షన్ క్వశ్చన్స్. ఇక్కడ క్వశ్చన్ లేదు, ఆన్సర్స్. ఇగో క్వశ్చన్ లేదు, ఆన్సర్స్, క్వశ్చన్ లేదు, ఆన్సర్స్. రీడింగ్ కాంప్రహెన్షన్ కింద క్వశ్చన్ లేవు, ఆన్సర్స్. ఇదే పేరాకు మళ్ళీ ఇచ్చినటువంటి ఇంకొక అలా అడుగుతారు కదా, పేరా ఇచ్చి పలానా పేరా నుంచి అని మనకు సీసాట్లో ఉంటుంది కదా, అట్లా ఇక్కడ ఇది ఇవి రాంగ్ క్వశ్చన్స్ లేకుండా ఆన్సర్స్. ఇంత దౌర్భాగ్యంగా ఉన్నటువంటిది జేఎల్ క్వశ్చన్ పేపరు. ఇట్లా వచ్చింది క్వశ్చన్ పేపర్స్. ఈ జేఎల్ ఎగ్జామ్ అసలు రద్దు కావాలి, రద్దు చేయాలని వాళ్ళు పాపం ఇస్తున్నటువంటి రిప్రజెంటేషన్స్ ఇవన్నీ. ఈ రిప్రజెంటేషన్స్ వాళ్ళు పబ్లిక్ సర్వీస్ కమిషన్కి వీటి గురించి తేల్చండి, ఇవ్వండి అని ఈ విధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్కి రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. దీని నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దీన్ని ఇప్పుడు గ్రూప్ 1కు వీళ్ళు మాట్లాడే వీడియోలకు ఉన్న సంబంధాన్ని నేను చెప్తాం. అందరు వీడియోలు చేస్తే ఏమంటున్నారు అంటే, కొంతమంది కోర్టుల కేసులు వేస్తున్నారు. నేను ఒక ఆయన ఏదో కెరియర్ your choice, career ఏదో ఉంది సివిసి అని, ఆయన ఇంతకుముందు లా ఎక్సలెన్స్లో చేసిండు, ఇంకా ఆయన గురించి నాకు అనవసరం, ఆయన పెట్టిండు. ఇంకంతకుముందు కొంతమంది చేసారు, కొంత అయింది. సరే, దాంట్లో వాళ్ళన్న నొప్పించి ఏదన్నా ఉంటే నేను నొప్పించలేదు, కానీ ఒక మాట ద్వారా వాళ్ళన్నా బాధపడి ఉంటే నేను దానికి అన్కండిషనల్గానే సారీ చెప్తున్నాను. ఎందుకంటే ఉద్యమం ముందుకు పోవడంలో కొంతమంది ఇబ్బందులు పడ్డప్పుడు వాళ్ళు కొంతమంది ఇరకాటంలో పెట్టడం ఇవన్నీ జరుగుతాయి. అలాంటి క్రమంలో నా వల్ల ఒక వ్యక్తి, నేను తప్పు చేయలేదు, నేను సత్యంగా పోయినా కానీ సత్యదోవలోనే వాళ్ళకు ఇబ్బంది కలిగి ఉంటే సారీ, అయిపోయింది. ఇక ఈ వీడియోలకు కానీ అట్లని చెప్పేసి వాళ్ళు చెప్పే కంటెంట్లకు నేను కౌంటర్ ఇవ్వకుండా ఉండలేను. అందరు చేసే వీడియోలలో సారాంశం ఏంది అంటే వీళ్ళందరూ కేసులు వేస్తున్నారు, దీనివల్ల నిరుద్యోగులు నష్టపోతున్నారు. నిరుద్యోగులు నష్టపోతున్నారు అనేటటువంటి ఒక కోణంతో తీసుకొచ్చి నిరుద్యోగుల పక్కన వీళ్ళేదో శుద్ధపూసలుగా ఉండి వీళ్ళేదో కొట్లాడుతున్నట్టు, నిరుద్యోగుల కష్టాలు ఇలా తీరుస్తున్నట్టు, నిరుద్యోగులు పడే కష్టాలను చెప్తున్నారు. కానీ దాని పరిష్కారం ఏందని చెప్పలేకపోతున్నారు. అవును, వాస్తవం మీరు చెప్పినట్టు నిరుద్యోగులు ఒక్కొక్కటి ఇక్కడ 5 నుంచి 6, 7, 8 సంవత్సరాలు ఉన్నారు. ఆ ఉన్నప్పటికే కదా నోటిఫికేషన్ రాలేదని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పక్కన పెట్టించి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందపెట్టాలని మీరు చెప్పినట్టే బొందపెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినప్పుడు గత ప్రభుత్వంలో పెట్టినట్టు జేఎల్ ఎగ్జామ్లో ఇలాంటి అవకతవకలు ఉన్నప్పుడు వీటన్నిటిని సరి చేస్తూ మేము రిజల్ట్ ఇస్తాం, అవసరమైతే ఎగ్జామ్ రద్దు చేస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అది చేయలేకపోయింది? వీళ్ళు ఇలాంటి క్వశ్చన్స్ మెయిన్. ఇక వచ్చేటటువంటి జీవోలు అవి టెక్నికల్ ఇష్యూస్, వాటిని ఎట్లాగో వీళ్ళు చేసుకునేటటువంటి లీగల్ ఇష్యూస్ వాళ్ళకు దానిపైన అవగాహన లేకుండా ఇక చేస్తారు. మేజర్గా public service commission exam recruitment agency వచ్చినప్పుడు వాళ్ళు క్వశ్చన్స్ తప్పిస్తున్నప్పుడు పబ్లిక్ సర్వీస్ తూర్పార పట్టాలి కదా. ఇన్ని సంవత్సరాల నుంచి పిల్లలు ఉంటున్నారు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు అని మీరు చెప్పిర్రు. ఇన్ని ఇబ్బందులు పడిన పిల్లలకు మీరు లాస్ట్ మినిట్లో ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఈ విధంగా మీరు ఎగ్జామ్ పెట్టినప్పుడు దీనివల్ల డిలే అవుతుంది, దీనివల్ల ఎవడైనా కోర్టుకు పోతాడని ఎందుకు చెప్పట్లేరు మీరు? అది చెప్పాల్సిన బాధ్యత ఉంది. అది చెప్పకుండా మీరు ఎందుకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ తిట్టకుండా కోర్టులు వేసేటానికి వానికి ఏదైనా ఇంటెన్షన్ ఉండొచ్చు, అది ఉండొచ్చు, ఇది ఉండొచ్చు. మీరు ఏం చెప్పదా? మీకు గనక దమ్ము ధైర్యం కలేజా ఉండుంటే, నిరుద్యోగుల పక్షాన్ని నిలబడాలనుకుంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ చేస్తున్న తప్పులను తూర్పారబట్టండి, వాళ్ళను తిట్టండి, వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇవ్వండి. అంతేగాని ఇదేమో ఎగ్జామ్ ఆగితే ఇన్స్టిట్యూట్కి లాభమా, వానికి లాభమా, కోర్టుల కేసులు వేసేటోనికి పార్టీ ఉందా, ఇది ఉందా, అది ఉందా అనేది కాకమ్మ కబుర్లు చెప్పకండి. దమ్ము ధైర్యం ఉంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిలదీయండి. జరగబోయే గ్రూప్ 2 గ్రూప్ 3 ఎగ్జామ్లలో క్వశ్చన్లు తప్పు రావద్దు. ఎగ్జామ్ పెట్టిన వెంటనే కీ రావాలి, కీ సక్రమంగా ఉండాలి, వీళ్ళకి ఎమ్మటే ఉద్యోగాలు వచ్చేటట్టు ఉండాలి, కోర్టుల కేసులు పడకుండా ఉండాలి. పబ్లిక్ సర్వీస్ కమిషన్ తప్పులు చేయొద్దు. ఏదన్నా జీవోలు అయ్యి ఉంటే జిఏడి నుండి వీళ్ళు చేసుకునేటట్టు చేద్దామనేటటువంటి మాట్లాడరు. కానీ ఏదో వస్తున్న వీడియోలు చేస్తున్నామని ఏదైతే మీకు ఏదైతే ఇది మన క్యాబినెట్ సబ్ కమిటీ ఎడ్యుకేషన్ ఉన్నదో అది కోచింగ్ సెంటర్ల మీద కూర్చోగానే మీకు వ్యూస్ వస్తాయని కోచింగ్ సెంటర్ల వాళ్ళకు భయపడకుండా మీరు చేస్తే మాత్రం ఇది బాగుండదు. ఇంకొక వీడియోలో అసలు ఏమొస్తుందో చెప్తాం. ఒక స్టూడియోలో ఉండి ఒక అర్ధ గంట సేపు మొత్తం దీని వెనక ఎట్లుండి, గతంలో ఎట్లుంది అనేది మొత్తం కూడా వివరంగా చెప్తా.